Sala! Come on, quick, take him! Hey, Anita, తెరు!
Relax, relax, relax.
Move, move!
Come on fast, come on fast. Freeze, freeze, don't move.
నీలాంటి వాళ్ళకి ఇదేరా అంతం.
ఇది అంతం కాదురా, ఆరంభం.
సార్, నేను ఒక ఆర్డినరీ పర్సన్ని, వాళ్ళగా దగులుబాజీ వేదమని కాదు. నాకెందుకు సార్ బేడీలేసి కూర్చోబెట్టారు? అనితను బంధించి నన్ను బెదిరించి అన్ని తప్పులు చేయించాడు సార్. వాడు బాంబులు పెట్టింది, హత్య చేసింది అన్ని వివరంగా చెప్తాను సార్. వాడిని ఊరికే వదలకండి. ఈ ఎన్కౌంటర్ గింకౌంటర్ ఏదో ఒకటి చేసి చంపేయండి. You just kill him. Sir, వాడితో పాటు మాయా అని ఓ అమ్మాయి ఉండాలి, దాన్ని పట్టుకున్నారా?
త్వరలో పట్టుకుంటాం.
సార్ సార్ సార్, అనిత ఎక్కడ sir?
She safe.
Sir, మీరు పర్మిషన్ ఇస్తే నేను తను చూడాలి ప్లీజ్. I'm so sorry రా బేబీ.
కూడానే ఉన్నావుగా, చివరి వరకు దాచిపెట్టావు. చెప్పుండొచ్చుగా, నన్ను చంపేస్తుండేవాళ్ళు.
బేబీ, అర్థం చేసుకోకుండా మాట్లాడకు. నేను చెప్పుంటే నేను చంపేసి ఉండేవాళ్ళు. నేను ఎంత ట్రై చేశాను, బోల్డ్ హింట్స్ ఇచ్చాను. నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సో స్వీట్ సో స్వీట్ అన్నావు. నేను ఇంకేం చేయగలను baby?
Okay baby, I'm really sorry. Okay, ఇక మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం, సరేనా?
బేబీ, అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు baby. Come sit here. Listen, Ashok against గా అప్రూవల్ గా మారుతానని పోలీసులతో చెప్పాను. వాళ్ళంతమందిని పట్టిస్తే గానీ మనం ప్రశాంతంగా ఉండలేం. Yeah, who's this? Hey Maya, Maya, hey Maya, don't.
Move. Maya, అరవకు.
ఎవరిని రా పట్టించావు? తప్పు చేశా. అశోక్ చెప్పినప్పుడే నిన్ను చంపేసి ఉండాలి.
నేను కూడా తప్పు చేశాను. ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేయాల్సింది.
ఏయ్, అశోక్ గురించి నీకేం తెలుసు?
ఊరికే తెలుసు వాడెంత కరుడు కట్టిన తీవ్రవాదం, డబ్బు పిచ్చి పట్టిన third rated criminal. He's a bloody killer.
నోర్మోయ్. అతనికి జరిగిన దారుణం ఏమిటో, అన్యాయం ఏమిటో నీకు తెలీదు. ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలీదు. చచ్చి బతకడం అంటే ఏంటో నీకు తెలీదు. అస్సలు అశోక్ ఎవరో నీకు తెలీదు.
మన దేశం మీద కక్షగట్టి తీవ్రవాదులు విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ATS. తమ సాహసంతోనూ చాతుర్యంతోనూ లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురానీని పట్టుకోవడమే కాకుండా బడిలో అంతమంది పిల్లల్ని తమ ప్రాణాలకు తెగించి రక్షించారు మన assistant commissioner of police Sanjay and bomb squad specialist Ashok.
ये बटन दबते ही मैं तो मरूंगा, साथ में तुम भी मरोगे और इन सारे बच्चों के चिथड़े उड़ जाएंगे।
పరిస్థితి ఏంటి?
వాడలా చేస్తే చుట్టుపక్కల 300 కిలోమీటర్ల వరకు అంతా బూడిదవుతుంది, ముక్కలు ముక్కలవుతారు.
వాడిని ప్రాణాలతో పట్టుకోవాలి.
आपस में क्या बात कर रहे हो? मुझसे बात करो, मुझसे बात करो।
సంజయ్, పచ్చ ఎరుపా?
ఏయ్, బాంబు ఎక్స్పర్ట్ నువ్వా నేనా?
భయం వేస్తుందా?
నేనెందుకు భయపడాలి? నాకంటే నా ప్రాణం గురించి భయపడే నువ్వు పక్కనున్నప్పుడు నువ్వు తప్పుగా కట్ చేయవు. Go ahead.
Red నా green then blue it is.
मरोगे तुम सब, मरोगे मेरे साथ यहीं पे।
ఏంట్రా వీడు అరుస్తున్నాడు? నాలుగు కట్ చేయమంటావా?
హోమ్ మినిస్టర్గా నేను మీకు ఒక సంతోషకరమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. రక్షక భటులైన మీరు తీవ్రవాదులకు ఎదురు నిలిచినప్పుడు ఎటువంటి
భయం లేకుండా.
భయము లేకుండా పోరాడేందుకు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ హెల్మెట్స్, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వంటి రక్షణ పరికరాలు అందించాలని నిర్ణయించింది. Full safety, best quality. Thank you.
Sir, one second.
Oh.
Ashok, నాకేదో టెన్షన్ ఉందిరా, ఎలా నాకు చెప్పాలో తెలియట్లేదు.
సంజయ్, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి.
నందిని,
పెద్ద పెద్ద క్రిమినల్స్ ని డీల్ చేసి ఆఫ్టర్ ఆల్ నీ భార్య బర్త్డేని మర్చిపోయినందుకు ఇలా భయపడతావేంటి? Relax, be a man.
రై, నన్ను చంపకు. ఇప్పుడు పేలబోయే బాంబు ఎలా డిఫ్యూజ్ చేయాలో చెప్పు.
బొకే ఇచ్చి కాళ్ల మీద పడి సరెండర్ అవ్వు, వేరే దారే లేదు.
నువ్వు ముందు బయటకెళ్ళు.
నందిని, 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 please నా మాట నందిని, Nandini,
నీ బొకే వద్దు, ఏమొద్దు. Just keep yourself. No, సిగ్గు లేకుండా నా బర్త్డే అని చెప్పేందుకు నేనే ఫోన్ చేశాను. ఆ ఫోన్ కాల్స్ కూడా కట్ చేసావు నువ్వు.
అది Nandini, I won medal Nandini, చూడు Please Nandini,
నో.
Happy birthday Nandini.
Nandini Please.
Hi. కానీ అశోక్ నిన్న నైట్ కరెక్ట్ గా 12 గంటలకు ఫోన్ చేసి విష్ చేశాడు. He so sweet and you just impossible.
బాగున్నావా?
ఏయ్, నువ్వు ఎప్పుడు విష్ చేసావురా?
నేను ఒక రౌండ్ ఎక్స్ట్రా వేసి బోర్ల బొక్కలా పడుకున్నావే, అప్పుడు చేశాను.
ఓ మాయా, Nandini, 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 please Nandini,
I just hate you Sanjay. మన మధ్య అంతా అయిపోయింది.
please Nandini.
Next divorce. నా బిడ్డ నేను చూసుకుంటాను.
ఏంటి నందిని, ఆఫ్టర్ ఆల్ బర్త్డే మర్చిపోయినందుకు డివోర్స్ గివోర్స్ అని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అంకిల్, ఆంటీ, మీరైనా చెప్పండి.
నన్ను ఇరికించక బాబు, నీ పాటలు నువ్వు పడు.
నందు,
సంజయ్, సూపర్ ఆఫర్, మిస్ చేయకు.
ఏంటి?
ఊరుకోరా అశోక్.
నందిని చూస్తే బోర్ కొడుతుందని అప్పుడప్పుడు అంటూ ఉంటావుగా.
ఏ no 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 no.
Do you say that?
Ashok please.
ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తానంటోంది, ఓకే అనేసి.
సంజయ్.